అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ప్రమాద స్థలమైన భవన శిథిలాల మధ్య నుంచి విమానానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ను అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయాన్ని air craft accident investigation bureau అధికారికంగా వెల్లడించింది. ప్రమాదానికి గల అసలు కారణాల దర్యాప్తులో వేగం. విమాన ప్రమాదానికి గల నిజమైన కారణాలను గుర్తించేందుకు black box కీలక ఆధారంగా మారనుంది. విమానం బయలుదేరిన తర్వాత అంతిమ క్షణాల్లో పెరిగిన సాంకేతిక లోపాలు, పైలట్ కమ్యూనికేషన్, కాక్పిట్లో సంభాషణలు అన్నీ బ్లాక్ బాక్స్లో రికార్డవుతాయి. దీంతో దర్యాప్తు బృందం ఇప్పుడు దీనిని విశ్లేషణకు పంపించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ప్రాంతీయ సిబ్బంది సహకారంతో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ప్రమాద ఘటనపై కేంద్ర పౌర విమానయాన శాఖ తీవ్రంగా స్పందించింది. దర్యాప్తు ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన నలభై మందికి పైగా సిబ్బంది కేంద్ర దళాల బృందాలతో కలిసి పనిచేస్తున్నారు. శిథిలాల తొలగింపు, ఆధారాల సేకరణ, మృతదేహాల గుర్తింపు వంటి పనులు తక్షణమే చేపట్టినట్లు సమాచారం. రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన. గురువారం అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే సాంకేతిక లోపంతో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో విమానంలోని మొత్తం రెండు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని నింపింది.
ગરમી સવારે જોખમી થઈ ગઈ.
అసలేంటి black box? విమానంలో ఉండే flight data recorder, cockpit voice recorder అనే రెండు ముఖ్యమైన పరికరాల సమిష్టిని సాధారణంగా black box అని అంటారు. ఇది విమానం ఆపరేషన్కు సంబంధించిన కీలకమైన డేటాను రికార్డ్ చేసి భద్రపరుస్తుంది. ఎందుకు black box అని పిలుస్తారు? నిజానికి ఇది నలుపు రంగులో ఉండదు, సాధారణంగా ఆరెంజ్ రంగులో ఉంటుంది. అందుబాటులో ఉండేలా స్పష్టంగా కనిపించేలా చేస్తారు. కానీ మొదటిసారి తయారు చేసినప్పుడు ఇది బ్లాక్ కలర్లో ఉండటం వల్ల దీనికి black box అనే పేరు స్థిరపడింది. బ్లాక్ బాక్స్లో రెండు ప్రధాన భాగాలుంటాయి. ఫ్లైట్ డేటా రికార్డర్ విమానం వేగం, ఎత్తు, ఇంధన స్థాయి, ఇంజిన్ పనితీరు, గేర్ స్థితి వంటి సాంకేతిక సమాచారం నిల్వ చేస్తుంది. సుమారు ఇరవై ఐదు గంటల వరకు డేటాను రికార్డ్ చేస్తుంది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ పైలట్లు, కో పైలట్ల సంభాషణలు, అలారంలు, ఇతర శబ్దాలు మొదలైన వాటిని రికార్డ్ చేస్తుంది. చివరి రెండు గంటల కాక్పిట్ ఆడియోను భద్రపరుస్తుంది. ఇది ఎలా పనిచేస్తుంది? black box విమానానికి విద్యుత్ సరఫరా అవుతున్నంత కాలం డేటా రికార్డ్ చేస్తుంది. డేటా ఒక ప్రత్యేకమైన మెమరీ యూనిట్లో భద్రంగా ఉంటుంది. దీనిని అత్యంత బలమైన మెటీరియల్స్తో తయారు చేస్తారు. దీని ఆకారం పెద్ద టిఫిన్ బాక్స్లా ఉంటుంది. దీని పొడవు సుమారు పది నుంచి పదిహేను అంగుళాలు, బరువు సుమారు నాలుగు నుంచి ఐదు కిలోల వరకు ఉంటుంది. దీనిపై flight recorder do not open అని స్పష్టంగా రాసి ఉంటుంది. black box ఉపయోగం ఏమిటి? విమాన ప్రమాదం జరిగినప్పుడు అసలు కారణం ఏంటనేది తెలుసుకునేందుకు black box డేటా కీలకంగా పనిచేస్తుంది. పైలట్ తప్పిదమా, సాంకేతిక లోపమా, వాతావరణ ప్రభావమా అనే విషయాలను ఈ డేటా ద్వారా తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ప్రమాదాలను నివారించేందుకు అవసరమైన మార్గదర్శకాలను రూపొందించేందుకు ఇది ఉపయోగపడుతుంది. దీని ప్రత్యేకత ఏంటంటే బ్లాక్ బాక్స్ను తయారు చేయడంలో అత్యంత దృఢమైన మెటీరియల్స్ ఉపయోగిస్తారు. పదకొండు వందల డిగ్రీల సెల్సియస్ వరకు ఉన్నత ఉష్ణోగ్రతను తట్టుకునేలా ఉంటుంది. బలమైన దెబ్బలు, నీటిలో మునగడం, ఒత్తిడిని తట్టుకునేలా డిజైన్ చేస్తారు. నీటిలో మునిగినప్పుడు దానిని గుర్తించేందుకు అండర్ వాటర్ లొకేటింగ్ బీకెన్ పనిచేస్తుంది. ఇది ధ్వని తరంగాల రూపంలో సిగ్నల్స్ను పంపుతుంది.